మహోత్సవాన్ని
ఎడ్ల చిరునామా డ్రాలో పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మూలముదటి గ్రామం, సి పిలకల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల చేత పోటీలో ఉన్నాయి పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదహైదవ నెంబర్ పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆశీస్సులతో గౌరవనీయులు పట్ల భీమేష్ ఆచార్య గారు, కోయలగూడ గ్రామం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
తమ్ముళ్ళు అన్నలు ఇటు సైడ్ ఎనికి
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
యాడదే
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో
దొడ్డి
ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ తోటల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల చిరునామా డ్రాలో పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, పూర్వందొడ్డి గ్రామం, సి పిలకల మండలము, కర్నూలు జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
బోయ లింగన్న గారు గిత్తలు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పూర్తి చేసుకుని ఐదు ఆరవ స్థానానికి వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ డ్రాలో తదుపరి జతైనటువంటి గౌరవనీయులు బొట్ల భీమేశాచార్య గారు బోయగూడెం వారు సిద్ధంగా ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇక మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. వేగాన్ని పుంజుకోవాలా? ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు. నూట యాభై ఒకటి చేస్తున్నారు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గట్టి పోరాటం చేయాలా?
తర్వాతి కాడి స్వామి స్వామి శిష్యులు వడ్ల భీమేశాచార్య గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలని. తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లా భీమేశాచార్య గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. రాళ్ళు తదుపరి జత రావాలి, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మిత్రమా నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు.
కోర్టులో లాగుతున్నటువంటి జత గుర్రందొడ్డి గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా, బోయ లింగన్న గారి కాడి కోర్టులో లాగుతున్నటువంటి జత. తదుపరి కాడి వడ్ల భీమేశాచార్యులు వడ్ల భీమేశాచార్య గారు, మీరు కాడిని సిద్ధపరచుకొని రావాలండి, రావాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గట్టి పోరాటం చేయాలా? ఆ! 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 ఆ!
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు. ఇప్పుడు కాకలు ఇప్పుడు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదకొండవ రౌండ్లో మిత్రమా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న ఈ రౌండ్ బాగా పెంచుకున్నాయి. మరి ఇంకా మళ్ళీ కోరిక ఉన్నది పెంచుకోవాలా? ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా పదహైదు రౌండ్లు పూర్తి చేసి నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
జత సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఓకే చూద్దాం.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్లో తగ్గింది, మళ్ళా పుంజుకోవాలా, చివరి వరకు వెళ్ళాలా? ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళి ఇటు తిప్పి నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల.
ఆ సమయము మీకు రెండు నిమిషాలు ఉన్నది.
డ్రాలో తదుపరి కాడి వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి సిద్ధపరచుకుని రావాలండి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదమూడవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరగాల. నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
వీరికి సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. తరువాతి కాడి వడ్ల భీమేశాచారి గారు, అనంతపురం జిల్లా, మీరు కాడి సిద్ధపరచుకుని రావాలండి.
యాభై సెకండ్లు. ముప్పై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం పదిహేను సెకండ్లు. పది సెకండ్లు. సమయం పూర్తయినది. పర్లేదు, మంచిగానే పోరాటం చేసింది. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలు పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి గౌరవనీయులు బోయ లింగన్న గారు, గుర్రందొడ్డి గ్రామం, మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి డెబ్బై అడుగుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తం దూరము నాలుగు వేల రెండు వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి లాగిన పద్నాలుగు జతల్లో ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు. దాని తదుపరి వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.